ఆమె ఈ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కుమార్తె, ప్రస్తుతం ముఖ్యమంత్రి సతీమణి కూడా. కానీ ఎన్నడూ రాజకీయ వేదికలు పంచుకోని ఆమె అనుకోని రీతిలో భర్తకు అండగా నిలబడ్డారు. ప్రజాక్షేత్రంలో అడుగుపెట్టారు. ప్రతిభావంతమైన మహిళగా గుర్తింపు తెచ్చుకున్నారు. ప్రతి మగవాడి విజయం వెనుక ఒక ఆడది ఉందంటారు. అది అక్షర సత్యం. తన లక్ష్య సాధనలో ప్రతి పురుషుడి వెనుక మహిళ ఉండాలి. కుటుంబ బాధ్యతలతో పాటు భర్త లక్ష్య సాధనకు సాధ్యపడుతుంది మహిళ. ఈ విషయంలో సక్సెస్ అయ్యారు Nara Bhuvaneswari. ఆమె చేసిన వీరోచిత పోరాటానికి 2024 బాగా గుర్తింపు లభించింది. ఇక భర్త ఈ రాష్ట్రానికి నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యారు. కుమారుడు రెండోసారి మంత్రి పదవి చేపట్టాడు. భార్యగా, తల్లిగా అంతకంటే ఇంకేం కావాలి? ఆమె ఈ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి నవరస నట సార్వభౌముడు నందమూరి తారక రామారావు కుమార్తె. ఇక ఏపీతో పాటు జాతీయ రాజకీయాలను శాసించిన ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు సతీమణి. అంతటి గుర్తింపు సాధించిన ఆమె చాలా ఇబ్బంది పడిన సందర్భాలు చాలానే ఉన్నాయి. ముఖ్యంగా గత 5 ఏళ్లలో రాజకీయాల పుణ్యమా అని ప్రత్యర్థులకు ఆమె టార్గెట్ అయ్యారు. కానీ వాటన్నింటినీ అధిగమించగలిగారు. గత ఏడాది సెప్టెంబర్లో అరెస్ట్ అయ్యారు చంద్రబాబు. కనీసం ఆధారాలు లేని కేసుల్లో చంద్రబాబును అరెస్టు చేశారు పోలీసులు. 52 రోజుల పాటు రాజమండ్రి సెంట్రల్ జైల్లో చంద్రబాబు రిమాండ్ ఖైదీగా ఉండిపోయారు. ఆ సమయంలో భార్య భువనేశ్వరి అధైర్య చెందలేదు, వెనక్కి తగ్గలేదు. బాధను దిగమింగుకొని పోరాట బాట పట్టారు ఆమె. తన భర్త విషయంలో జరిగిన తప్పిదాలను ప్రజల దృష్టికి తీసుకెళ్లారు. అప్పటి వరకు రాజకీయ వేదికలు పంచుకొని ఆమె రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలు చేశారు. తన భర్తకు జరిగిన అన్యాయాన్ని ఎండగట్టే ప్రయత్నం చేశారు. ప్రజలతో మమేకమై పనిచేశారు. అలా పనిచేస్తూనే 2024లో అడుగుపెట్టారు. అధినేత అరెస్టుతో ఢీలా పడిన పార్టీ శ్రేణుల్లో ఉత్తేజం నింపారు భువనేశ్వరి. 2024 కూటమి ఘన విజయం సాధించింది. ఈ రాష్ట్రానికి నాలుగోసారి ముఖ్యమంత్రిగా chandrababunaidu ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమానికి హాజరైన భువనేశ్వరి కళ్లల్లో రెట్టింపు ఆనందం కనిపించింది. తెలుగు ప్రజలతో పెనవేసుకున్న నందమూరి తారక రామారావు కుమార్తె కంటే ఇక చంద్రబాబు భార్యగానే ఆమె హైలైట్ అయ్యారు. 2024 తెలుగు రాజకీయాల్లో తనకంటూ ముద్ర చూపగలిగారు. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా తన ఉనికి చాటుకునే ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. అయితే రాజకీయ వేదికలు పంచుకుంటున్న ఆమె తాను రాజకీయాల్లో అడుగుపెట్టేది లేదని తేల్చి చెప్తున్నారు. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి సతీమణిగా మళ్ళీ అర్ధభాగంలోనూ ప్రతిభావంతమైన మహిళగానూ నిలిచారు. అందుకు ఈ ఏడాది వేదికగా నిలవడం విశేషం.